వారు అడిగిన ప్రశ్న ఏంటంటే, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఆరవ వచనం, మీ తండ్రి అయిన అబ్రాహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అనెను. దానికి అర్థం ఏమిటి అని చాలా విలువైన అమూల్యమైన ప్రశ్న సిస్టర్ మర్సీ శాంసన్ గారు అడిగారు. చాలా మందికి ఈ ప్రశ్న ఉంది, జవాబిస్తున్నాను. ఇటీవల ఎక్కడో మహాసభల్లో ప్రసంగిస్తూ కూడా ఈ విషయాన్ని ప్రస్తావించినట్లుగా నాకు జ్ఞాపకం ఉన్నది. అయినా మళ్ళీ చెబుతాను, అందరికీ ఆ మహాసభల ప్రసంగాలు దొరకలేదు కాబట్టి చెబుతాను. అబ్రాహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రాహాముకు దేవుడు సువార్త ప్రకటించాడు అట. ఆదికాండము పన్నెండవ అధ్యాయాన్ని మీరు చూస్తే, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నువ్వు ఆశీర్వాదంగా ఉండువు. మూడవ వచనము రెండవ సగభాగం, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదింపబడును అని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ మాటలలో అబ్రహాముకు దేవుని రక్షణ సంకల్పము అనేది అర్థమైందట. గలతీ పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి, దయచేసి అందరూ చూడాల్సిందే. గలతీ పత్రిక మూడు ఎనిమిది, దేవుడు విశ్వాసమూలముగా అన్యజనులను నీతిమంతులనుగా తీర్చునని లేఖనము ముందుగా నీయందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రాహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను అని పరిశుద్ధాత్మదేవుడు పౌలు భక్తుని ద్వారా గలతీ పత్రికలో వ్రాయించాడు. లోకమందలి సకల వంశములు నీయందు ఆశీర్వదింపబడును అని దేవుడు చెప్పిన మాటను ఎత్తి చెప్పి గలతీ మూడు ఎనిమిదిలో లేఖనము అబ్రాహామునకు సువార్తను ప్రకటించెను అనే మాట ఇక్కడ పౌలు భక్తుడు చెబుతున్నాడు. అబ్రాహాము సువార్తను విన్నాడు. ఇది చాలా విశేషమైన ఆసక్తికరమైన విషయం. మోషే భక్తుని గూర్చి రాస్తూ లేఖనం ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు అని చెబుతోంది. క్రీస్తు అనే పదము మోషేకు తెలుసా? యేసుక్రీస్తు అనే పదం తెలుసా? ఆ నామము తెలుసా? అసలు మునుముందు ఏం జరగబోతుందో తెలుసా? యేసుక్రీస్తు అనే దివ్య పురుషుడు మానవ అవతారమెత్తి మానవాకృతిలో సిలువలో వ్రేలాడి మరణించి వేస్తాడు, అప్పుడు మానవ జాతికి రక్షణ కలుగుతుంది అని మోషేకు తెలుసా అంటే తెలుసు అని అనుకోవాలి. ఎందుకు అంటే యేసు ప్రభు వారు మరణించబోతున్నాడు, తిరిగి లేవబోతున్నాడని చూపించేటటువంటి దృష్టాంతములు ఎన్నెన్నో మోషే భక్తుడు నిర్గమకాండంలో, లేవియాకాండంలో తేటగా రాసిపెట్టాడు. వ్రాసిన మోషే ధ్యానించే ఉంటాడు, పరిశోధించే ఉంటాడు, దేవుడు బయలుపరిచే ఉంటాడు. దేవుని రక్షణ ప్రణాళిక పాత నిబంధన భక్తులకు తెలుసు. మనకు తెలిసినంత ఖచ్చితంగా స్పష్టంగా పూర్తి వివరాలు తెలియకపోయినా చూచాయగా తెలుసు. అబ్రహాముకు కూడా తెలుసు. దేవుడు అబ్రహాము యొక్క సంతానమునకు మాత్రమే కాకుండా అబ్రహాము సంతానము కానటువంటి అన్య జనాంగములకు కూడా అబ్రహాము ద్వారానే ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అబ్రహామును దేవుడు ఎలాగో దీవిస్తాడు, పిలిచాడు కాబట్టి. అబ్రహాము యొక్క సంతానమును ఎలాగో దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ అబ్రహామును అబ్రహాము సంతానాన్ని మాత్రమే కాదు, వీళ్ళని ఉపయోగించుకొని లోకమందలి సకల అన్య జాతులను, అన్య జనాంగములను, లోకమందలి సకల ఇతర వంశములను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇది సువార్త ప్రకటించడమే అంటుంది గలతీ పత్రిక. అప్పటి నుండి అబ్రహాము ఆలోచనలో ఉండిపోయాడు అన్నమాట. దేవుడు ఏ రీతిగా ఆశీర్వదిస్తాడు? నన్ను ఆశీర్వదిస్తాడు అంటే నాకు బోల్డని డబ్బులు ఇస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు, రాజులు నా గర్భవాసములో జన్మిస్తారు అని ఎన్నో విధాలుగా అర్థం చెప్పుకోవచ్చు, ఆశలు పెంచుకోవచ్చు. కానీ నా ద్వారా సకల వంశములను ఏ రీతిగా దీవిస్తాడు? సకల వంశములకు ఉన్నటువంటి సమస్య ఏదో నా కుటుంబం ద్వారా తీరుతుందన్నమాట. ఏమిటది అని ఆలోచనలో అబ్రహాం ఉండిపోయాడు. అబ్రహాము విశ్వాస వీరుడే కాదు, భౌతికంగా శారీరకంగా యుద్ధశూరుడు మాత్రమే కాదు, అబ్రహాము జ్ఞాని, మేధావి కూడా, ఆలోచనాపరుడు. ఆలోచిస్తూ ఉంటుండగా దేవుడు అబ్రహాముకు అసలు ఆ సువార్త యొక్క సంగ్రహ స్వరూపం ఏమిటో మోరియా కొండ మీద చూపించాడు. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయం, ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అలాగే వారిద్దరూ కూడి వెళ్ళి దేవుడు అతనితో చెప్పిన చోటుకు వచ్చినప్పుడు అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడు ఇస్సాకును బంధించి ఆ పీఠముపై ఉన్న కట్టెల మీద ఉంచెను. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, వారినేమి చేయకుమన్నాడు. పదమూడవ వచనంలో అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాము యొక్క కుమారుడు ఇస్సాకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ప్రాణాపాయం అంటే జబ్బు చేయడం కాదు, దేవుని ఆజ్ఞను బట్టే మరణించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా చావు తప్పించుకోలేడు అతడు, తప్పించుకునే ఉద్దేశం కూడా లేదు, విధేయుడిగా అప్పగించుకున్నాడు. మరొక్క అరక్షణము ఆలస్యం అయితే అబ్రహాము కత్తి వేటుకు ఇస్సాకు ముక్కలు ముక్కలు అయిపోయేవాడే. దేవుడు జోక్యం చేసుకున్నాడు, ఆ చిన్నవాడిని చంపొద్దు అని. మరి చంపకపోతే పైకెత్తిన కత్తి లేక పట్టుకున్నటువంటి కత్తి పైకెత్తలేదు కదా అని పాయింట్ లాగొచ్చేవారైనా చేయి చాపి కత్తిని పట్టుకొనగా అని ఉంది ఇక్కడ. పట్టుకున్న కత్తిని విడిచిపెట్టడానికి వీల్లేదు. దేవుని ఆజ్ఞ ప్రకారం పట్టుకున్నాడు, దాన్ని వదిలేయడానికి వీల్లేదు. ఈ చిన్నవాడి మీద వేయొద్దు అంటున్నావు, మరి ఎవరి మీద వేయాలో చెప్పాలి. ఇప్పుడు దేవుని ఆజ్ఞ ప్రకారం పట్టుకున్న కత్తి వ్యర్థము కావడానికి వీల్లేదు, వ్యర్థంగా విడిచిపెట్టడానికి వీల్లేదు అని ఆ కత్తి అలాగే పట్టుకొని అబ్రహాము కన్నులెత్తి చూడగా అని ఇక్కడ మనం చూస్తున్నాం పదమూడులో. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా, కన్నులెత్తి అబ్రహాము దేనికోసం చూశాడు? కన్నులెత్తి చుట్టూ పరికించి దేనికోసం వెతుకుతూ చూస్తున్నాడు అంటే, వీణ్ణి నా కుమారుణ్ణి తప్పించమన్నావు కదా, మరి ఆల్టర్నేటివ్ ఏంటో కావాలి.
అప్పుడు దేవుడు అబ్రహాము కన్నులకు ఒక పొట్టేలును చూపించాడు. ఆ పొట్టేలు అక్కడ ఎప్పుడు వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో తెలియదు, కానీ కొమ్ములు పొదలో ఇరుక్కుపోయి తగులుకుపోయి ఉన్నాయంట, రాలేకపోతుంది, అందులోనే ఉండిపోయింది ఆ పొట్టేలు. ఆ పొట్టేలును పట్టుకొచ్చి తన కుమారునికి మారుగా దహన బలిగా అర్పించెను. ఇస్సాకు యావత్తు మానవ జాతికి సూచన అయితే ఇస్సాకుకు మారుగా వధింపబడిన పొట్టేలు దేవుడు పంపబోచున్నటువంటి యజ్ఞ పురుషునికి సూచన అనే విషయం చూడ్డానికి అబ్రహాము యొక్క కన్నులు తెరవబడినవి. ఈ విషయం కూడా అబ్రహాము యొక్క సంతానము యజ్ఞపురుషుడు క్రీస్తు అని గలతీ పత్రికలోనే చెప్పాడు. గలతీ పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం, అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను, ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకరిని గూర్చి అన్నట్లే నీ సంతానము నకును అనేను, ఆ సంతానము క్రీస్తు అని పరిశుద్ధాత్మ దేవుని వ్యాఖ్యానం ఇక్కడ. కనుక అబ్రహాముకు ఒక సంతానము ఆకాశ నక్షత్రాల్లాగా లెక్కింప శక్యము కాని లక్షలాది కోట్లాది మంది బిడ్డలు ఉంటారు. అబ్రహాము మా తండ్రి అని చెప్పుకునే కోట్ల మంది ఉంటారు, వేరే విషయం. కానీ ఒక ప్రత్యేకమైన సంతానం ఉంటాడు, ఆయన మన ప్రభువైన క్రీస్తు. అబ్రహామునకును ఆయన సంతానమైన క్రీస్తునకును వాగ్దానములు చేయబడును. మత్తయి వంశావళి రాస్తూ చెబుతాడు, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. కనుక అబ్రహాము యొక్క సంతానము క్రీస్తు. అబ్రహాముకు కోట్ల మంది పిల్లలు ఉండొచ్చు, కానీ ఒక సంతానము ద్వారా లోకమందలి సకల వంశములు ఆశీర్వదింపబడతాయి. ఒక్క వంశము ఒక్క సంతానము ద్వారా అన్ని వంశములు ఎలా దీవించబడుతూ ఉంటే సకల వంశములను పట్టి పీడిస్తున్న పాపము అనే సమస్యకు పరిష్కారము చేయగలిగిన ఒక సంతానం పుడతాడన్నమాట. ఒక్కొక్క జాతికి, ఒక్కొక్క జనాంగానికి, ఒక్కొక్క కుటుంబానికి, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క భిన్న విభిన్నమైన సమస్యలు ఉంటాయి. కానీ అన్ని వంశాలకు కలిసి ఉన్న సమస్య పాపం.
ఆ పాపాన్ని బట్టి మన మీదకి వచ్చిన దేవుని కోపం, ఆ దేవుని కోపాన్ని బట్టి మన కోసం పొంచి ఉన్న నరకాగ్నిగుండం, ఇది మన సమస్య. సకల వంశములకును ఆశీర్వాదం అంటే అందరికీ బాగా డబ్బులు రావడం అని కాదు, అందరికీ మంచి మంచి మేడలు బిడ్డలు ఉండటం కాదు. సకల వంశములను భయపెడుతున్నటువంటి, వేధిస్తున్నటువంటి సమస్యకు పరిష్కారము చూపగలిగిన ఒక్క సంతానం వస్తాడు. ఆ సంతానము ఇదిగో ఇలాగు సకల వంశములు కలబోసిన మానవ జాతి ప్రతినిధిగా ఇస్సాకు కనబడుతుండగా మానవ జాతిని ఈ ఇస్సాకును తొలగించినట్టు తొలగించి వాళ్ళ స్థానంలోకి ఆ సంతానం వచ్చి వధింపబడతాడు. ఈ పొట్టేలు వధించబడ్డప్పుడు నా కుమారుడు లాగా రక్షింపబడ్డాడో, ఆ పొట్టేలు, ఆ దేవుని గొర్రె పిల్ల, నాకు పుట్టబోతున్న ఆశీర్వాదకరమైన ఆ విశిష్టమైన సంతానం ఈ పొట్టేలులాగానే వధింపబడ్డప్పుడు ఈ నా కుమారుడని ఇస్సాకులాగా మొత్తం మానవ జాతి బ్రతికిపోయే అవకాశం కలుగుతుంది. అబ్రహాము కన్నులు దేవుడు తెరిచాడు. అబ్రహాము చాలా కాలం అనుకున్నాడట, అసలు ఏంటో నాకు తెలియాలి అని కొంతకాలం ఎక్స్పెక్టేషన్లో కూడా గడిపాడని యోహాను ఎనిమిది యాభై ఆరు ఇంప్లై చేస్తోంది. నీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతును అని మిగుల ఆనందించను. చూతును అంటే ఫ్యూచర్. తర్వాత అన్నాడు చూచి సంతోషించను. చూతును అంటే ఫ్యూచర్, భవిష్యత్ కాలము. చూచి సంతోషించనంటే గతం, జరిగిపోయిన దాన్ని బట్టి సంతోషించాడు. అంటే దేవుడు పిలిచినప్పుడు అబ్రహాముకున్న సంతోషం, ఆయనకున్నటువంటి సంరంభం, ఆయనకున్నటువంటి మెరుపు ఏమిటంటే, మెరిసిపోతున్నాడు ఏమిటంటే, ఆశీర్వాదకరమైన ఒక్క సంతానం నాకు కలగబోతున్నాడు. ఆయన కలగడము లోకానికి ఆశీర్వాదం కలిగించటం, ఆ కాలఘట్టం ఎలా ఉంటుందో నేను చూడబోతున్నాను. చూతురు అని ఆనందించాడు. ఎప్పుడైతే ఇస్సాకు బలి అర్పించబడాల్సిన ఘట్టంలో ఇస్సాకును తప్పించి పొట్టేలుని దేవుడు తీసుకొచ్చి పెట్టాడో, చూతును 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 అనుకున్న దినాన్ని అబ్రహాం చూసేశాడు. ఓ ఇదన్నమాట అసలు విషయం అని చూసి మిగుల సంతోషించాడు. అది విషయం. కనుక అబ్రహామునకు దేవుడు సువార్త ప్రకటించెను. ఆశీర్వాదకరమైన ఒక సంతానం అబ్రహాముకు రాబోతోందని దేవుడు బయలుపరిచాడు.
మరి ఆ ఆశీర్వాదకరమైన ఏక సంతానము ఏ విధంగా మానవ జాతిని తప్పించి వాళ్ళ బదులుగా మరణించబోతున్నాడో దానికి సాదృశ్యంగా పొట్టేలు మరణించింది. ఈ విషయాలన్నీ క్రోడీకరించుకుంటే అబ్రహాము యేసుక్రీస్తు దినమును ఎలా చూశాడో మనకు అర్థమవుతుంది. అడిగిన అక్కయ్య గారికి వందనాలు, విన్న మీకందరికీ వందనాలు. Now we go over to the next question.